నీట్ ఏపీఈపీఏ సెట్లో ఈ ఏడాది విజన్ అకాడమీ అత్యుత్తమ ఫలితాలను సాధించిందని అకాడమీ డైరెక్టర్ యాగా గోవిందరాజు వెల్లడించారు. స్థానిక దానవాయిపేట కిఫీ ఆసుపత్రి ఎదురుగా గల విజన్ అకాడమీలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గోవిందరాజు మాట్లాడుతూ, సాధారణ విద్యార్థులతో అసామాన్యమైన ఫలితాలను సాధించామని తెలియజేశారు. నీటిలో ఇరవై మంది విద్యార్థులు ఉత్తమ సంస్థలలో మెడిసిన్ సీట్లు సాధించనున్నారని తెలిపారు. కె లావణ్య ఐదు వందల రెండు మార్కులు సాధించి టాపర్గా నిలిచిందని తెలిపారు. బిందు నాగశ్రీ ద్వితీయ స్థానంలో నిలిచినట్లు తెలిపారు. ఏపీఈపీఏ సెట్లో యాభై మంది ఐదు వేల లోపు ర్యాంకులు సాధించారని తెలిపారు. వీరందరికీ మంచి ఇన్స్టిట్యూట్స్లో సీట్లు దక్కుతాయన్నారు. కార్పొరేట్ కళాశాలలకు సైతం ఈ విధమైన ఫలితాలు సాధ్యం కాదన్నారు. ఇరవై ముప్పై ఏళ్ల అనుభవం ఉన్న ఫ్యాకల్టీతో, అంకితభావంతో, క్రమశిక్షణతో అందిస్తున్న శిక్షణ వలనే తాము ఈ ఫలితాలను సాధించగలిగాం.
నీట్ అండ్ ఎంసెట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో మళ్ళీ విజన్ అకాడమీ విద్యార్థులు సత్తా చాటడం జరిగింది. అంటే ప్రతి సంవత్సరం మంచి రిజల్ట్స్ వస్తున్నాయి, మంచి మార్కులు వస్తున్నాయి. చాలామంది స్టూడెంట్స్ మంచి పొజిషన్స్కి వెళ్తున్నారు విజన్లో చదివిన స్టూడెంట్స్. కానీ రెండు వేల ఇరవై ఐదు రిజల్ట్స్ వెరీ స్పెషల్. ఎందుకంటే ఆల్ ఇండియా లెవెల్ జరిగిన నీట్ ఎగ్జామినేషన్లో మన విజన్ విద్యార్థులు వివిధ కేటగిరీ వైజ్ ఆ ఆల్ ఇండియా కోటాలో అండ్ సుమారుగా వాళ్ళకున్న రిజర్వేషన్స్ ప్రకారం, కట్ ఆఫ్స్ ప్రకారం సుమారుగా ఇరవై మంది విద్యార్థులు పైగా మెడికల్ సీట్స్ సాధించడం విజన్లో నిజంగా ఇది మాకు చాలా ఆనందదాయకం అండ్ స్ఫూర్తిదాయకం. ఎందుకంటే నలభై ఐదు మంది విద్యార్థులు మేము తీసుకున్న పోయిన సంవత్సరం నలభై ఐదు మంది విద్యార్థుల చేత కూడా ప్రీ మెడికల్ సీట్లు కొట్టించాలనే సంకల్పంతో స్టార్ట్ చేసాం. డే వన్ నుంచి కూడా అదే స్పిరిట్తో అదే ప్రోగ్రామింగ్ రన్ చేస్తూ, నీట్ పేపర్ ఎంత కఠినంగా వచ్చినా నీట్ పేపర్లో వివిధ మార్పులు, అంటే సెక్షన్ ఏ, సెక్షన్ బి ఉండేది. సెక్షన్ బి తీయడం జరిగింది. త్రీ అవర్ ట్వంటీ మినిట్స్ ఉండేది. త్రీ అవర్స్ ఎగ్జామినేషన్ చేయడం జరిగింది. అలాగే టాప్ ఇన్స్టిట్యూషన్లో సీట్ వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ రావడం జరిగింది. విజన్లో చదువుకుని లాంగ్ టర్మ్ తీసుకున్న అమ్మాయి జే లావణ్య రియల్లీ వెరీ వెరీ చాలా హ్యాపీ. ఎందుకంటే లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుని తక్కువ టైంలో వివిధ కారణాలతో హెల్త్ సపోర్ట్ చేయకపోయినా, వివిధ కారణాలు, ఇంకా వేరే వేరే కారణాలతో తనకి ఆ సరైన ఆ గైడెన్స్ పరంగా కూడా ఆ, బయట లేకపోయినా ఇక్కడికి విజన్కి వచ్చిన తర్వాత తన యొక్క శక్తిని అంతా ఉపయోగించి, విజన్ ప్రోగ్రామ్ని ఉపయోగించుకుని ఫైవ్ జీరో టూ మార్క్స్ సంపాదించి ఈ రోజు ఆల్ ఇండియా లెవెల్లో టాప్ మెడికల్ ఇన్స్టిట్యూషన్లో తన సీట్ సంపాదించబోతుంది అన్నది నిజంగా మాకు అది చాలా హ్యాపీ. నీట్ రెండు వేల ఇరవై ఆరు ప్రోగ్రామింగ్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. నీట్ రెండు వేల ఇరవై ఆరు ఎవరైతే విజన్లో లాంగ్ టర్మ్ జాయిన్ అయ్యే స్టూడెంట్స్ ఉన్నారో ఆ స్టూడెంట్స్ అందరికీ కూడా ప్రీ మెడికల్ సీట్ గ్యారంటీ అనే ఒక అంశంతో ముందుకి వెళ్ళేదానికి ఆల్ ఇండియా లెవెల్లో టాప్ లెవెల్ ప్రోగ్రామింగ్ మా దగ్గర డిజైన్ చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ హోల్డర్స్ ఉంటారు, వ్యాపార రంగంలో ఉండే వాళ్ళు ఉంటారు, వివిధ పనులు చేసుకునే పేరెంట్స్ వివిధమైన కారణాలతో పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేయడం జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నా ప్రతి పేరెంట్కి, మీరు మీ పిల్లల్ని మాకు అప్పచెప్పండి, మీ పనుల్లో మీరు ఉండండి. మీ పిల్లల్ని మీరు అనుకున్న గోల్, పిల్లలకు ఉన్న గోల్, పిల్లలకు ఉన్న అంబిషన్ నెరవేర్చే విధంగా మా వైపు నుంచి హండ్రెడ్ పర్సెంట్ మేము ఫుల్ ఫుల్ ప్లెడ్జ్గా మీరు కట్టే ప్రతి ఒక్క రూపాయి ఫీజుకి, అలాగే స్టూడెంట్ ఉన్న వాల్యుబుల్ ఎవ్రీ సెకండ్కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసే విధంగా కంప్లీట్ డెడికేటెడ్గా ఎక్కడా రాజీ పడకుండా, కాంప్రమైజ్ కాకుండా ప్రతి ఒక్క స్టూడెంట్ ఏ విధమైన హోప్తో ఇక్కడికి వస్తారో, ఏ యాంబిషన్కి వస్తారో అది నెరవేర్చే విధంగా, నెరవేర్చుకునే క్రమంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా వాళ్ళ యొక్క గోల్ని మేము అన్ని విధాలుగా మేము చేస్తామని చెప్పి అది కూడా చెప్తున్నాం. ఇదితోనే ఈ యొక్క సక్సెస్ కూడా అయ్యింది. మేము ఎంత మంచి టీచర్స్ని బట్టి మంచి ప్రోగ్రామింగ్ ఎక్స్ట్రాడినరీగా రన్ చేసినా ఇందులో స్టూడెంట్ సపోర్ట్స్ లేనిది ఏది పాసిబుల్ కాదు. నిజంగా స్టూడెంట్స్కి నేను మరి ఆ పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తున్నాను. చాలా కష్టపడ్డారు ప్రతి ఒక్కరు కూడా, మోర్ టైం స్పెండ్ చేశారు, ఆ మోర్ ఎగ్జామ్స్ రాశారు. ఇంకోటి ఎగ్జామ్స్ విషయానికి వచ్చేసరికి ఆ NEET level examination all India లెవెల్లో ఏ ఇన్స్టిట్యూషన్లో లేని టెస్ట్ సిరీస్ ఆల్ ఇండియా లెవెల్లో టాప్ టెస్ట్ సిరీస్ మేము ఇక్కడ ఫాలో అవడం జరిగింది. అది అది కూడా ఈరోజు ఈ సక్సెస్కి ఇంత రీజను, ఈ కారణం కూడా. ఈ విధంగా ఈ యొక్క సక్సెస్ మీట్ అండ్ అలాగే ప్రెస్ మీట్ సందర్భంగా మరొక్కసారి ఇక్కడికి ఇచ్చేసినటువంటి స్టూడెంట్స్ అందరికీ, పేరెంట్స్కి శుభాకాంక్షలు తెలుపుతూ, మా స్టాఫ్కి, ఫ్యాకల్టీకి మరొక్కసారి వెరీ వెరీ thanks చెప్తూ ఈ యొక్క స్పీచ్ ముగి.
ఈ సంవత్సరం ఈ విజన్ అకాడమీలో ఇంత మంచి రిజల్ట్ రావడం కారణం ముఖ్యంగా మా కృషి ఎంతున్నా పిల్లల యొక్క కష్టం. పిల్లలు మార్నింగ్ ఫైవ్ నుంచి ఈవినింగ్ ట్వెల్వ్ వరకు కంటిన్యూగా వర్క్ చేస్తూనే ఉన్నారు. సో ఈ కష్టానికి ఫలితం ముఖ్యంగా రిజల్ట్ దీనికి మెయిన్ స్టూడెంట్స్కే దీనికి చెందుతుంది. దీనికి పేరెంట్స్ ఎంతో మాకు హెల్ప్ చేసి వాళ్ళకి తగ్గట్టుగా అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ మా అకాడమీలో చేర్చినందుకు ముఖ్యంగా పేరెంట్స్ కూడా అందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాం. సో ఈ రిజల్ట్ ఓన్లీ ఎంసెట్ నీటే కాకుండా ఎంసెట్లో కూడా below five thousand ranks number of students రావడం అన్నది ఫస్ట్ టైం అనమాట. గతంలో వచ్చినాయి, బట్ దానికి బెటర్ ర్యాంక్స్ అనేవి లోకల్లో సరౌండింగ్ కాలేజెస్లో ఎక్కడ కూడా లేని రిజల్ట్ మా అకాడమీ మా పిల్లల ద్వారా మేము ప్రూవ్ చేసుకున్నాం. అదేవిధంగా నీట్లో కూడా the best rank. So మంచి కాలేజెస్లో ఎంబీబీఎస్ సీట్లు రావడానికి చాలామంది పిల్లలకి మాకు మోర్ దెన్ ఒక fifteen members to twenty members వరకు కూడా మనకి అకాడ ఎంబీబీఎస్ కాలేజీలో కానీ బీడీఎస్లో కానీ సీట్లు వచ్చే అవకాశం ఉంది. సో దీనికి హెల్ప్ చేసిన ఆల్ స్టాఫ్ మెంబర్స్కి, స్టూడెంట్స్కి, పేరెంట్స్కి అందరికీ కూడా కృతజ్ఞతలు.
సో విజన్ అకాడమీలో నేను త్రీ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. ఈ త్రీ ఇయర్స్లో కూడా ఈ సంవత్సరం వచ్చిన రిజల్ట్ ట్రెమెండస్ రిజల్ట్, చాలా ఘన విజయం సాధించని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాం. ఎస్పెషల్లీ నా సబ్జెక్ట్లో ఫిజిక్స్లో అయితే మనకి పర్ డే మాకు ఫైవ్ అవర్స్ ప్రోగ్రామ్ జరిగింది. రోజుకి ఐదు గంటల ప్రాక్టీస్ చేయించాం ఫిజిక్స్ ఫిజిక్స్ సబ్జెక్ట్ మీద. ఆ విధంగా మాకు ఫిజిక్స్లో టాప్ స్కోరర్గా నైంటీ ఎయిట్ పర్సెంట్ మా టాప్ ర్యాంకర్ సాధించారు. అందుకు చాలా గర్వపడుతున్నాం. ఈ విజయాన్ని సహకరించిన మా పిల్లలకి, అలాగే మా డైరెక్టర్ గారు కోఆపరేషన్ చేసి చేయడం వల్ల మా కొలీగ్స్ అందరూ కూడా బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ, ఫిజిక్స్ అన్ని సబ్జెక్టులో కూడా ఈక్వల్గా ఫైవ్ అవర్స్ ప్రోగ్రామ్తో పర్ సబ్జెక్ట్కి రన్ చేసాం. అదే ఈ విధంగా సక్సెస్ సాధించాం. నీట్లో కంపల్సరీ మా విద్యార్థులు సుమారుగా ఇరవై మందికి గ్యారంటీ ఎంబీబీఎస్ సీట్లు కైవసం చేసుకున్నారు. అదేవిధంగా ఈపీసెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా below five thousand ranks fifty మెంబర్స్కి వచ్చాయి. వాళ్ళందరూ కూడా మంచి కాలేజెస్ వస్తాయి. వెటనరీ సైన్స్ కానీ, హార్టికల్చర్ కానీ, ఏజీబీఎస్సీ కానీ, బీ ఫార్మసీ, వివిధ రంగాల్లో మొత్తం మా స్టూడెంట్స్ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ కూడా almost all are well settle అవుతారు.
పేరు లావణ్య. నాకు నీట్లో ఫైవ్ not two marks వచ్చాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు డైరెక్టర్ సార్కి, ఇక్కడ ఉన్న మా సార్లందరికీ కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ నేను నీట్ అటెంప్ట్ చేశాను, కానీ నాకు one lakh eighty thousand rank వచ్చింది. కానీ నా ర్యాంక్కి ఎంబీబీఎస్ రాదు. ఇంకా సరే, ఇంకా ఎంబీబీఎస్ నా డ్రీమ్, కానీ ఇంకా రావట్లే కదా అని నేను చాలా డిసప్పాయింట్ అయ్యి, ఇంకా ఎంబీబీఎస్ వద్దు, లేదా డెంటల్ ఏదో ఒకటి జాయిన్ అయిపోదాం అనుకున్నాను. కానీ అప్పుడే ఒకసారి డైరెక్టర్ సార్తో మాట్లాడితే, లేదమ్మా, నీకు సీట్ నేను ఇప్పిస్తాను, నీకు కన్ఫర్మ్ గ్యారంటీగా నీకు వచ్చేలా ఇక్కడ నేను గ్యారంటీ ఇస్తానని చెప్పి నన్ను మోటివేట్ చేసి, ఇక్కడ నాకు కేరింగ్ అది కూడా బాగా నచ్చేసరికి ఇక్కడ జాయిన్ అయ్యాను. లాంగ్ టర్మ్ కింద ఇప్పుడు నాకు ఫైవ్ not two marks వస్తే మంచి గవర్నమెంట్ కాలేజ్లో సీట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కానీ ఇక్కడ పర్సనల్ కేరింగ్ అనేది ఉంటుంది. అంటే లోగా ఫీల్ అయినా, మార్క్స్ తక్కువ వచ్చిన, డైరెక్టర్ సార్ కానీ, లేదా botany sir, physics sir, zoology Satish sir కానీ, కెమిస్ట్రీ సూర్యనారాయణ సార్, ఇక్కడ టీచింగ్ అంతా కూడా కాన్సెప్ట్ బేస్డ్గా ఉంటుంది. అంటే బై హార్ట్ కింద కానీ అలా కాకుండా మనకి concept first, main first preference కాన్సెప్ట్కి ఇస్తారు. ఇప్పుడు నీట్ ఎంత హార్డ్గా వచ్చినా సరే, ఫైవ్ not two marks వచ్చి ఇప్పుడు ఎంబీబీఎస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నానంటే మెయిన్ సార్స్ టీచింగ్ వల్ల. ఇక్కడ ప్రోగ్రామ్ కూడా డైలీ టెస్ట్లు ఉంటాయి, వీక్లీ టెస్టులు ఉంటాయి, గ్రాండ్ టెస్టులు కూడా ఉంటాయి అన్నమాట. ఈ గ్రాండ్ టెస్టులు కూడా ఎలా అంటే అన్ని లెవెల్స్లో ఈజీ ఇస్తే ఎలా, హార్డ్ హార్డ్గా వస్తే ఎలా, పేపర్ అనేది మొత్తం అన్ని విధాలుగా కూడా మనల్ని ప్రిపేర్ చేస్తారనమాట ఈ గ్రాండ్ టెస్టుల ద్వారా. సో విజన్లో ప్రెజర్ ఉండదు.
లేకుండా ఎడ్యుకేషన్
ఇంకా ప్రెజర్ ఫీల్ అయితే కనుక మోటివేట్ చేస్తారు. లేదు, ప్రెజర్ లేకుండా ఎలా అటెంప్ట్ చేయాలి, ఎలా ఫేస్ చేయాలి అన్నది డైరెక్టర్ సార్ కానీ, ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ, సత్య మ్యామ్ కానీ, ప్రతి ఒక్కళ్ళు ఫ్రెండ్లీగా ఉంటారు స్టూడెంట్స్తో. చాలా నేను విజన్కి రావడం అనేది నేను బెస్ట్ డెసిషన్గా ఫీల్ అవుతున్నాను నేను తీసుకున్నాను. గోకవరం దగ్గర.
నాకు నీట్లో ఫోర్ సిక్స్టీ ఫోర్ మార్క్స్ వచ్చాయి. ముందుసారి రాసినప్పుడు ఇంత ఫీలింగ్ రాలేదు. ఈసారి చాలా డిఫికల్ట్గా ఇచ్చారు పేపర్, పోయిందని అనుకున్నాం ఆల్మోస్ట్, కానీ ర్యాంక్స్ చాలా తక్కువ వచ్చాయి. నేను ఈసారి నేను కూడా ఏదో ఒకటి తీసుకుందాం అనుకున్నాను. ఎంబీబీఎస్ అయితే నాకు అసలు వస్తుందని నేను అనుకోలేదు. లాస్ట్ మూమెంట్లో ఇంకా ర్యాంక్స్ అవి తక్కువ వచ్చి వచ్చాయి. విజన్కి రావడం నేను నిజంగానే బెస్ట్ డెసిషన్ అని అనుకుంటున్నాను. వీళ్ళు చాలా మోటివేట్ చేశారు. వీళ్ళు లవ్ అండ్ కేర్, పర్సనల్గా కౌన్సిలింగ్ అది చాలా okay.
Like like a parents.
Like parents చూసుకుంటారు. అంటే ఆ టెస్ట్లు అవి నెక్స్ట్ ప్రతి అంటే స్టార్టింగ్ నుంచి పెట్టేవారు గ్రాంట్స్. నేను ఇంకా వీళ్ళతో గొడవ పడేదాన్ని, ఎందుకు సార్ అప్పటి నుంచే పెట్టేస్తున్నారు గ్రాంట్స్ అవి అంటే, అలవాటు అవ్వాలి కదా నీకు అని చెప్పి. ఇక్కడ హార్డ్గానే పెట్టేవారు. వాటిలోనే మార్క్స్ చూసి చాలా బాధేసేది. అలా అలా ఇంప్రూవ్ అయ్యాం. స్టార్టింగ్ నుంచి అలా గ్రాంట్స్ అవి పెట్టడం వల్ల మేము ఇప్పటి వరకు ఇలా వచ్చామని నేను అనుకుంటున్నాను. టెస్ట్స్ అవి బాగుంటాయి, టీచింగ్ కూడా బాగుంటుంది.
రాధిక, నేను లాస్ట్ టైం ఇక్కడ నుంచే కోచింగ్ తీసుకోవడం జరిగింది. నాకు లాస్ట్ టైమే వెటర్నరీ సీట్ గన్నవరంలో వచ్చింది. నెక్స్ట్ బీడిఎస్ సీట్ ఒకటి వచ్చింది. కానీ నాకు వాటికి వెళ్ళడం ఇష్టం లేదు. డాడీ కూడా వెళ్ళిపోదానికి అని చెప్పారు. కానీ డైరెక్ట్ సార్తో నేను వచ్చి చెప్పాను, సార్ నా ఏమొచ్చి ఎంబీబీఎస్, నాకేమో ఏది జాయిన్ అవ్వడం అయితే నాకు ఇష్టం లేదు, మీరే డాడీతో మాట్లాడండి అంటే డాడీని కన్విన్స్ చేసి నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. ఇప్పుడు నాకు ఫోర్ ఫార్టీ వన్ మార్క్స్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చి వన్ ల్యాక్ ర్యాంక్ వచ్చింది, సిక్స్ థౌజండ్ కేటగిరీ ర్యాంక్ వచ్చింది. నేను ఎంబీబీఎస్కి వెళ్ళ వెళ్ళడానికి మెయిన్ కారణం సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడూ సార్కి నేను కృతజ్ఞ.
My name is Indu Karthika. అసలు యాక్చువల్గా చెప్పాలంటే అసలు విజన్కి రావాలి అని నేను అనుకోలేదు. మా ఫాదరే నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. ఇది అక్కడ తెలుసుకొని, అందరి ద్వారా తెలుసుకొని, విజన్ అకాడమీ మంచిగా చెప్తుందంట, మంచిగా సీట్లు వస్తున్నాయని అన్నప్పుడు మా డాడీ తన ఒపీనియన్ తోటే నన్ను ఇక్కడ జాయిన్ చేశారు. అసలు నాకు ఏం తెలియదు ఈ కాలేజ్ కోసం, అంతా మా డాడీయే ఇది ఇలా, ఇది అలా అని చెప్పి జాయిన్ చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, నేను పాత కాలేజీలో చేసిన అంత ఎగ్జామ్స్ ఇక్కడ అసలు ఇక్కడే చూసాను నేను ఫస్ట్ టైం. చాలా హ్యాపీగా ఉంది ఒక స్టూడెంట్ అయినందుకు ఇక్కడ విజన్ అకాడమీలోని.
పేరు సాయి రేష్మ. నేను విజన్ అకాడమీలో షార్ట్ టర్మ్ టూ మంత్స్ తీసుకున్నాను. నాకు ఈఏపీసెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో five thousand three hundred rank వచ్చింది. దీనికి మెయిన్ రీజన్ నేను విజన్ అకాడమీ అనే చెప్తాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రోగ్రామింగ్ వల్ల, టెస్ట్ సిరీస్ వల్ల, ఫ్యాకల్టీ వల్లే నేను ఇంత ర్యాంక్ నాకు వచ్చిందని నేను చెప్పగలుగుతున్నాను. ఇక్కడ top exams, daily test, weekly test ఇవి మేము చాలావే రాసాము. వాటి వల్ల మాకు కొంచెం ఎక్స్పీరియన్స్తో ఎప్సెట్ ఈ ఎపిసెట్ నేను బాగా రాయగలిగానని నేను చెప్తున్నాను. Thank. Test జరిగిన ప్రతిసారి ఫ్యాకల్టీ వచ్చి పేపర్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకి. డౌట్ క్లారిఫికేషన్ జరుగుతుంది ఎప్పటికప్పుడు. డైలీ, వీక్లీ టెస్ట్ పేపర్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ ఇది విజన్కి రావడం నేను నిజంగా ఇది ఒక బెస్ట్ డెసిషన్ అని నేను అనుకుంటున్నాను.
వచ్చి శ్రవంతి. నేను ఇక్కడ మా పాపని జాయిన్ చేశాను విజన్ అకాడమీలో. షార్ట్ టర్మ్కి జాయిన్ చేశానండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో అందరికీ, ఫ్యూచర్ డాక్టర్స్ అందరికీ కంగ్రాచులేట్ చేస్తున్నాను అండ్ ఫ్యూచర్ ఇంజనీర్స్కి. అండ్ మా పాప వచ్చేసి ఇక్కడ షార్ట్ టర్మ్ జాయిన్ అయిందండి. తను ఫస్ట్ నుంచి K V student. Short term join అయ్యాక యాక్చువల్గా ఫోర్ ఇయర్స్ నుంచి తనకి నేను చెప్తూనే ఉంటా, మంచి డాక్టర్ కావాలి, మంచి డాక్టర్ కావాలి, నువ్వు సిబిఎస్ఈ స్టూడెంట్ అంటే తను ఎప్పుడు బ్రెయిన్కి తీసుకోవాలా. బట్ ఏంటంటే ఆ, మన షార్ట్ టర్మ్లో ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చింది, మంచి ర్యాంక్ వచ్చింది. కానీ ఇంకా చాలు, నువ్వు ఎంసెట్కి కంటిన్యూ అయిపో, ఇక నీకు లాంగ్ టర్మ్ అనేది వద్దు అని నేనే మళ్ళీ కన్విన్స్ అయిపోయి తను చేస్తే, తను మళ్ళీ నాకు మన ఎవరైతే ఫిజిక్స్ సార్స్, ఇక్కడ డైరెక్టర్ సార్స్ ఉన్నారో వాళ్ళతో నన్ను మోటివేట్ చేయించేలాగా అయిపోయింది ఇక్కడికి వచ్చినాక. సార్, మీరు కొంచెం మా మదర్కి మీరు చెప్పండి సార్, ఆ, ఇక్కడ జాయిన్ చేయమని అని చెప్పి దొంగతనంగా ఫోన్ చేయించి నాకు రిక్వెస్ట్ చేసి, తను ఇక్కడ ఇప్పుడు present long term BiPC student అండి, నీట్ కోచింగ్ తీసుకుంటుంది. అండ్ నెక్స్ట్ పాపను మళ్ళీ నెక్స్ట్ నేను ఇదే సక్సెస్ఫుల్ పేరెంట్గా నేను కూడా వచ్చి మాట్లాడాలని కోరుకుంటున్నాను సార్.